Hello hi అండి, అందరికి నమస్కారం. రైతులకు భారీ శుభవార్త. 5 ఎకరాల లోపు వారికి అకౌంట్లోకి 31,000 జమ. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి.
ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
భారతదేశం ఒక వ్యవసాయ ఆధారిత దేశం అని మనం చిన్నతనం నుంచి స్కూల్లో చదువుకుంటూ వస్తున్నాం. ప్రస్తుతం కూడా చాలామంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తున్నాయి. దీనిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం PM Kisan వంటి పథకాన్ని ప్రారంభించింది. దీని ద్వారా సంవత్సరానికి 6,000 రైతులకు పెట్టుబడి సాయం కింద అందిస్తుంది.
ఇటు తెలంగాణలో కూడా ప్రతి సంవత్సరం ఎకరానికి 15,000 చొప్పున రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాలో డబ్బులను జమ చేస్తుంది. మొన్నటి వరకు రైతు బంధు కింద ఎకరానికి 10,000 అందించిన ప్రభుత్వం ఈ సీజన్ నుంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 15,000 అందించనున్నారు. ఇక వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలకు అనుగుణంగా 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు 25,000 బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. 2 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లో 10,000, 4 ఎకరాలు ఉన్న రైతులకు 20,000, 5 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాలో 25,000 జమ చేయనున్నారు. దీనిలో భాగంగానే కిసాన్ ఆశీర్వాద్ పథకాన్ని ప్రవేశపెడుతున్నారు. వీటితో పాటు 5 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాకి PM Kisan Samman Nidhi ద్వారా వచ్చే 6,000తో కలుపుకుంటే మొత్తం 31,000 రైతులు అందుకుంటారు. రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం ఈ మొత్తాన్ని అందిస్తుంది. PM Kisan ద్వారా ఇప్పటి వరకు 17 విడతలుగా డబ్బులను పంపిణీ చేయగా 18వ విడత 2,000 కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఆగస్టు చివరి నాటికి ఈ డబ్బులను కూడా జమ చేయనున్నట్లు తెలుస్తుంది. ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలు, పహానీ, భూమి శిస్తు పన్ను రసీదు, మొబైల్ నంబర్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాల్సి ఉంటుంది. ఈ పథకం ప్రస్తుతం జార్ఖండ్ ప్రభుత్వంచే అమలు చేయబడుతుంది. అయితే ఈ పథకాన్ని త్వరలోనే ఏపీ, తెలంగాణలో కూడా అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. Subscribe for more videos. Thanks for watching friends.